హలో అండి, నేను మీ Sowmya Rajesh, life coach and Ho'oponopono healer. నేను ప్రతి month free master classes law of attraction మీద, Money Manifestation మీద, Chakra Healing మీద క్లాసెస్ అనేటివి చేస్తూ ఉంటాను. మీరు ఈ క్లాసెస్కి అటెండ్ అవ్వాలనుకుంటే తప్పకుండా కింద WhatsApp Group link ఉందండి డిస్క్రిప్షన్లో, దాన్ని క్లిక్ చేసి మీరు జాయిన్ అవ్వండి. నా కమ్యూనిటీలో మీరు జాయిన్ అవుతారు. ప్రతిరోజు మీకు కొన్ని టిప్స్, టెక్నిక్స్, స్విచ్ వర్డ్స్ ఇలాంటివన్నీ కూడా ఈ WhatsApp Group లో షేర్ చేయబడుతుంది. సో మీరు ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా నా WhatsApp Group లింక్ని క్లిక్ చేసి జాయిన్ అవ్వండి. నా కమ్యూనిటీలో నుంచి మీరు ఎన్నో టిప్స్ని ఉచితంగా పొందండి. ఇదే కాకుండా మీకు ఒకవేళ జాయిన్ అవ్వడం ఇబ్బందిగా ఉంది, నాకు రావట్లేదు జాయిన్ అవ్వడానికి అనుకుంటే డిస్ప్లే అవుతున్న నెంబర్కి హాయ్ అని పెట్టి మాస్టర్ క్లాస్ అని పెట్టినట్టయితే మిమ్మల్ని సరైన WhatsApp Group లోకి మా టీము యాడ్ చేస్తుంది. ఓకే, ఈరోజు వీడియో తెలుసుకుందాం. సో ఈరోజు వీడియో ఎంతోమందికి అవసరము, చాలా హెల్ప్ అవుతుంది. మీరు అనుకుంటూ ఉంటారు, మేడం నాకు డబ్బులు ఖర్చు అయిపోతున్నాయి, నేను డబ్బుల్ని సేవ్ చేయలేకపోతున్నాను, డబ్బు ఎక్కువ కాలం నా దగ్గర నిలబడట్లేదు మేడం, దీనికి ఏదైనా సులువైన టెక్నిక్ ఉందా? నేను ఎప్పుడు అంటే ఎక్కువ టైం స్పెండ్ చేయకుండా ప్రతిరోజు నేను ఈ టెక్నిక్ని చేయగలిగే టెక్నిక్స్ ఏమైనా ఉన్నాయా అని నన్ను చాలామంది అడిగారండి. ఎస్, తప్పకుండా ఉన్నాయి. సో దాన్ని Japanese Technique అంటారు. మనీని ఈజీగా సులువుగా అట్రాక్ట్ చేసే ఒక అద్భుతమైన టెక్నిక్ Japanese Technique. అది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. సో మీరు ఎక్కువగా మనీని అట్రాక్ట్ అవ్వాలన్నా, మనీతో మీకు పాజిటివ్ ఎనర్జీ అవ్వాలన్నా, మనీ మీతో ఎక్కువ రోజులు ఉండాలన్నా, ఎక్కువ కలకాలం మీతో ఉండాలన్నా ఈ టెక్నిక్ని వాడండి. ఈ టెక్నిక్ చాలా చాలా simple, very easy technique. So ఒక అతను ఒక బిజినెస్ మ్యాన్ అండి. ఆ బిజినెస్ మ్యాన్కి ఎక్కువగా డబ్బులు నిలబడట్లేదు, అండ్ మనీ ఎప్పుడు స్టక్ అయిపోతూ ఉంటుంది, ఎవరికైనా ఇస్తే తిరిగి రావట్లేదు. సో ఇలా ఉంటే ఆయన ఈ టెక్నిక్ని ప్రాక్టీస్ చేశారు. ఈ టెక్నిక్ ప్రాక్టీస్ చేసిన తర్వాత మనీ అనేది చాలా ఈజీగా ఆయన లైఫ్లోకి అట్రాక్ట్ అయ్యింది. సో ఈ టెక్నిక్ కూడా నేను మీకు మనీ ఎంతకాలం కావాలో అంతకాలం ప్రాక్టీస్ చేయాలి అంటాను. సో చాలామంది ఫస్ట్ క్వశ్చన్, మేడం ఈ టెక్నిక్ ఎన్ని రోజులు చేయాలి, ఈ టెక్నిక్ ఏ టైంలో చేయాలి? టైం అనేది నేను చెప్తానండి, కానీ మీరు ఆ టైంలో ఒకవేళ బిజీగా ఉన్నారు అనుకోండి, మీ ఎనర్జీస్ వర్కౌట్ అవ్వదు. అదే మీరు ఎప్పుడైతే మనసు ప్రశాంతంగా ఉండి నేను ఈ టెక్నిక్ చేయాలి, ఈరోజు దీన్ని ప్రాక్టీస్ చేసి చూడాలని మీకు లోపల మనసులో నుంచి భావన వస్తుందో, అప్పుడు ఆ టెక్నిక్ చేసినప్పుడు మీకు 100% రిజల్ట్ అనేది కనిపిస్తుంది. నేను ఇప్పుడు చెప్పాను నైట్ పడుకునేటప్పుడు చేయండి, లేదా ఉదయాన తెల్లవారుజామున చేయండి అన్నాను అనుకోండి, మీరు లేవలేరు. తర్వాత రాత్రిలో ఏదో ఒక పని ఉండడం వల్ల చెయ్యలేరు, అలసట అయిపోయి ఉంటుంది. ఆ ఎనర్జీస్లో మీరు చేసినా మీకు రిజల్ట్ రాదు. మీకు రిజల్ట్ రావాలంటే టైమింగ్తో పనే లేదు. Manifestation అనేది ఏ టైంలో అయినా చెయ్యొచ్చు. కొన్ని కొన్ని టెక్నిక్స్ ఉంటాయి, అది ఒక స్పెసిఫిక్ టైంలోనే చేయాలి, అది మీకు మెన్షన్ చేస్తారు, ఆ టైంలో చేయండి.
మిగతా అన్ని టెక్నిక్స్ మాత్రం మీరు ఎప్పుడైనా చేయొచ్చండి, కానీ మీరు మనసు చాలా ప్రశాంతంగా నిర్మలంగా పెట్టుకొని ఒక పాజిటివ్ హై వైబ్రేషనల్ ఎనర్జీతో ఈ టెక్నిక్స్ చేస్తే మీకు రిజల్ట్ వెంటనే కనిపిస్తుంది. సో రిజల్ట్ అనేది మీ చేతిలోనే ఆధారపడి ఉంటుంది. సో ఈ టెక్నిక్ ఏంటంటే Japanese technique, arigato in arigato out. So ఈ టెక్నిక్ యూజ్ చేసి ఆ బిజినెస్ మ్యాన్ కొన్ని కోట్లని అట్రాక్ట్ చేసుకున్నాడండి జస్ట్ ఈ సింపుల్ టెక్నిక్తో. So arigato in arigato out. So మనకు డబ్బుకు రిలేటెడ్గా చాలా ఎనర్జీస్ ఉంటుందండి. ఒక్కొక్క వ్యక్తికి ఒక్కొక్క లాంటి ఆలోచనలు ఉంటుంది. ఇప్పుడు నేను డబ్బు అనగానే మీకు మీరు కట్టాల్సిన ఈఎంఐస్, లోన్స్, లేదా మీకు ఎవరైనా ఇవ్వాల్సిన అమౌంట్, స్టక్ అయిపోయిన అమౌంట్, సైబర్ క్రైమ్లో మీరు పోగొట్టుకున్న అమౌంట్, ఇలాంటివే గుర్తొస్తూ ఉంటాయి. సో మనకు more bad memories, negative energies ఇదే మన మైండ్లో కదులుతుంది. మనీ అంటానే అరే నాకు బ్యాంక్లో ఇంతే బ్యాలెన్స్ ఉంది, నేను అది కొనుక్కుందాం అనుకున్నా కొనుక్కోలేకపోయాను, ఇలాంటి ఎనర్జీస్ ఉన్నప్పుడు మనకు మనీ మన దగ్గరికి రాదు. మనకు మనీ మన దగ్గరికి రావాలి అంటే ఈ Japanese technique arigato in arigato out అనేది ప్రాక్టీస్ చేయాలి. ఇది వెరీ వెరీ సింపుల్ అండి. ఇది జపానీస్ టెక్నిక్ ఎందుకు అన్నామంటే ఇది నిజంగా జపానీస్ వాళ్ళు జపాన్ కంట్రీలో వాళ్ళు ఈ టెక్నిక్ని ప్రాక్టీస్ చేశారు. మీరు గమనించినట్లయితే జపాన్లో 100% పీపుల్ రిచ్, మోస్ట్ అంటే హైఫై టెక్నాలజీస్ కూడా అక్కడి నుంచే మనకు వస్తుంది. And that is most disciplined country, most developed country మన వరల్డ్లోనే జపాన్ అండి. సో జపాన్ వాళ్ళు ఈ చిన్న చిన్న టెక్నిక్స్ని ప్రాక్టీస్ చేయడం వల్ల వాళ్ళు చాలా హ్యాపీగా ఉంటారు, వాళ్ళు చాలా ధనవంతులు. ప్లస్ వాళ్ళకున్న టెక్నాలజీ వరల్డ్లో ఎక్కడా లేదు. Japan is the first tech country అండి మన వరల్డ్లో మోస్ట్ అడ్వాన్స్డ్ టెక్నాలజీస్ యూజ్ చేస్తారు. సో ఎందుకు వాళ్ళు అంత రిచ్గా ఉన్నారు అంటే ఈ ఒక్క టెక్నిక్స్ ఫాలో అవ్వడం వల్ల. సో ఈ మనీకి వాళ్ళు ఫాలో చేసిన టెక్నిక్ ఏంటంటే అరిగాటో ఇన్. ఇన్ అంటే ఇన్సైడ్ రావడం. అరిగాటో అనేది జపానీస్ పదం అండి. అరిగాటో అంటే జపానీస్ లాంగ్వేజ్లో thank you అని అర్థం. సో వాళ్ళు thank యూని అరిగాటో అంటారు. సో అరిగాటో మనీ, అరిగాటో ఇన్ అని ఎప్పుడు అనాలి? మీరు ఎక్కడైనా మీకు శాలరీ పడింది అంటే జీతం రూపంలో డబ్బు మీ దగ్గరికి వస్తుంది, అప్పుడు మీరు చెప్పాలి thank you money for coming in my life, thank you money నా జీవితంలోకి నువ్వు శాలరీ రూపంలో వచ్చినందుకు అని మనము చెప్పాలి. అరిగాతో ఇన్, thank you నా దగ్గరికి వచ్చినందుకు అని ఇలా చెప్పాలి. మీరు ఏదైనా ఎవరైనా మీకు మనీ పంపించారు, అప్పుడు కూడా మీరు అరిగాతో ఇన్ అనాలి. సో ఎప్పుడు ఏ టైంలో ఏ విధంగా అయినా మీకు కూపన్స్ రూపంలో అవ్వచ్చు, క్యాష్ బ్యాక్ రూపంలో అవ్వచ్చు, రివార్డ్స్ రూపంలో అవ్వచ్చు, మీకు మనీ వచ్చింది అన్నా మీరు మనీని రిసీవ్ చేసుకున్నారు అంటే arigato in money, thank you money నువ్వు నా దగ్గరికి వచ్చినందుకు thank you so much అని మనం చెప్పాల్సి ఉంటుంది.
ఇంకొకటి వచ్చేసి అరిగాటో అవుట్. అరిగాటో అవుట్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఈరోజు మన ఎలక్ట్రిసిటీ బిల్ కట్టారు, పవర్ బిల్ కట్టారు. Thank you arigato out, thank you money, నీ వల్ల నేను ఎలక్ట్రిసిటీ బిల్ పే చేసి నా ఇంట్లో ఎంతో లైటింగ్ని నేను ఫీల్ అవుతున్నాను, ఎంతో లైటింగ్ ద్వారా నేను ఎన్నో పనులు చేసుకోగలుగుతున్నాను, అరిగాటో అవుట్. ఈ విధంగా మనం ప్రాక్టీస్ చేసినట్టయితే మనీ మన దగ్గరకు వస్తున్నప్పుడు, మనీ మన దగ్గర నుంచి వెళ్తున్నప్పుడు, కృతజ్ఞతా భావం మనం తెలిపినప్పుడు ఈ జపానీస్ టెక్నిక్తో మనము చాలా ఈజీగా కోటీశ్వర్లు అవ్వచ్చు. ఎలా అవుతాం మేడం? ఉట్టి thank యూతో. Thank you అనేది ఒక హై పాజిటివ్ వైబ్రేషన్. మనం ప్రతిసారి మన దగ్గరకు వస్తున్నప్పుడు ఎంత సంతోషంగా ఫీల్ అవుతామో, స్పెండ్ చేస్తున్నప్పుడు కూడా అంతే సంతోషంగా మనం స్పెండ్ చేసినట్టయితే అరిగాటో ఇన్ అరిగాటో అవుట్, మనకు మనీతో పాజిటివ్ ఎనర్జీ అనేది బాండ్ అవుతుంది. మనం ఎప్పుడైతే ఒక వ్యక్తికి పదే పదే thank you, నువ్వు చాలా బాగున్నావు అని మనము పొగుడుతూ ఉంటే వాళ్ళు మనకు ఇష్టపడతారు, వాళ్ళు మనల్ని గౌరవిస్తారు, మనకు ఒక పాజిటివ్ ఎనర్జీ ఇస్తారు. ఇక్కడ మనం చేస్తున్నది కూడా అంతే అండి. మనము డబ్బుని ఒక బాయ్ ఫ్రెండ్ లాగాను ఒక గర్ల్ ఫ్రెండ్ లాగాను ట్రీట్ చేస్తూ ప్రతి క్షణం thank you అని చెప్తూ ఉంటే డబ్బు మనల్ని విడిచి వెళ్ళిపోవడమే కాకుండా మన దగ్గర ఉంటూ మల్టిప్లై అవుతుంది. సో ఇంకెందుకు ఆలస్యం, ఈ జపానీస్ టెక్నిక్ని మీరు ఫాలో చేసి మీరెంతో మనీని అట్రాక్ట్ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది మీకు చాలా ఈజీ, సింపుల్ కూడా అండి. మీకు డబ్బు వచ్చినప్పుడు అరిగాటో ఇన్ అంటారు, ఖర్చు పెడుతున్నప్పుడు అరిగాటో అవుట్ అంటారు. ఈ విధంగా మీరు ప్రాక్టీస్ చేసి మీరెంతో మనీని ఈజీగా సులువుగా మనీ ఎనర్జీతో కనెక్ట్ అవ్వండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం దయచేసి ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి Lifecoach SowmyaRajesh ఛానల్ని. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసి మీరు thank you చెప్తూ మరెంతో యూనివర్స్ ఎనర్జీకి కనెక్ట్ అవ్వండి. Thank you so much.